Hi friends, welcome back to our channel Vanisha vlogs. వేడి వేడిగా మిల్ మేకర్ పకోడీ క్రిస్పీగా చాలా బాగుంది కదా. ఇదైతే బండి స్టైల్ లాగానే అచ్చం అలాగే ఉంటుందండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలి అని చెప్పేసి ఇప్పుడు నేనైతే చూపిస్తాను. క్రిస్పీగా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మిల్ మేకర్ పకోడీ ఈజీ వేలో ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మిల్ మేకర్ని మనం హాట్ వాటర్లో కాసేపు ఒక 10 to 15 minutes వరకు మనం నానబెట్టుకోవాలన్నమాట. ఇవైతే పైకి అయితే తేలుతూనే ఉంటాయి. ఇవి కొంచెం మునగడానికి మనం దీనిపైన ఏదైనా కొంచెం బరువుగా ఉన్న గిన్నె అయితే పెడితే సరిపోతుంది.
ఏంటే దాని మీద ఏం పెట్టావే? ఎంత బరువు పెట్టావు? దేని గురించి అది?
ఈ గిన్నె బరువు సరిపోలేదబ్బా, అందుకని చెప్పేసి సాల్ట్ డబ్బా దాని మీద పెట్టిన. సాల్ట్ డబ్బా బరువుగా ఉంటుంది కదా, అందుకని పెట్టిన.
హ్మ్.
ఇప్పుడు చూడు మొత్తం అన్నీ మునిగిపోయి పైకి నీళ్ళు వచ్చినాయి చూడు ఇక్కడ.
ఆ!
అగో చూపించు.
Okay. Done.
అందుకోసం పెట్టిన, గిన్నె బరువు సరిపోలేదు ఇక్కడ, అందుకని చెప్పేసి సాల్ట్ డబ్బా పెట్టిన.
హ్మ్. హ్మ్.
మీరు మాత్రం ఏదన్నా బరువుగా ఉన్న గిన్నె మాత్రం పెట్టుకోండి. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మిల్ మేకరు ఎలా వచ్చిందో మనం ఇప్పుడు చూద్దాం. తీస్తున్నా. మిల్ మేకర్ అయితే బాగా వాటర్ పీల్చేసుకుందాం. అబ్బో చాలా వేడిగా ఉన్నాయి అబ్బా. ఇప్పుడైతే
బాగా పీల్చేసుకున్నాయి వాటర్.
దీన్ని వడకట్టేసుకుందామండి. మిల్ మేకర్ అయితే వడకట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ మిల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తము బాగా మంచిగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా చేసుకోవాలి.
చెప్పు.
మిల్ మేకర్ మొత్తం అయితే వాటర్ లేకుండా స్క్వీజ్ చేసుకున్నాను చూడండి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్.
ఇలాగా స్పాంజీ స్పాంజీగా ఉండాలన్నమాట,
హ్మ్.
అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే వీటిలో మసాలా ఏమేమి మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను.
<laughs>
ఓకే, పసుపు వేసుకోవాలి.
పసుపు.
తర్వాత కొంచెం కారం.
ఇదెంత వేయాలి?
కారం అంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ కారం తింటారు, కొంచెం తక్కువ తింటారు. నేనైతే ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 1.5 వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇందులో సాల్ట్ అయితే 1 టీ స్పూన్ అయితే వేస్తున్నా.
అవును.
1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
యాహ్!
దీన్ని అయితే బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు
మిల్ మేకర్ అయితే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకోవాలి. అది తీసుకొని ఇలాగా పిండేసుకోవాలి.
ముక్కకు బాగా పడుతుంది మసాలా కూడా. ఆ స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
చేసేసుకున్న తర్వాత
Yummy yummy meal maker before preparation, after preparation చూద్దాం తర్వాత.
ఇది ఇలా చేసుకోవాలి. చేతితో మిక్స్ చేసుకోవడం కన్నా ఇలా మిక్స్ చేసుకుంటే ఆ ముక్క టెక్స్చర్ అనేది బాగా ఉంటుంది. ప్లస్ షేప్ పోకుండా అది విరిగిపోకుండా బాగుంటాయి అనమాట మిల్ మేకర్ అనేది. చూసారు కదా, ఇది బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో
ఇప్పుడు ఇందులో 3 టీ స్పూన్స్ శనగపిండి,
3 tea spoons.
Cornflour వేసుకోవాలి.
ఎంత వేయాలి కార్న్ఫ్లోర్?
చూపిస్తా.
చెప్పు క్వాంటిటీ. ఓకే.
యాక్చువల్లీ ఇది పొడి కదా, ఇందులో అయితే
2 టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది.
అది కింద పడుతుంది ఫ్రెండ్స్, దాన్ని తీసేసాగానే క్వాంటిటీ వేస్తుంది.
తర్వాత రైస్ ఫ్లోర్ వేసుకోవాలి.
ఓకే, అదేంటి రైస్ ఫ్లోర్. ఇక్కడ కూడా మా బేబీ వచ్చి కింద ఫ్రిడ్జ్ దగ్గర వచ్చి టింగ్ టింగ్ చింతలి. Hi friends, చెప్పు hi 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 hi, come on, hi hi Vani baby, Vanisha, hi. Okay, hi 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 చెప్తుందండి బాగా అందరికీ. చాలా హైపర్ యాక్టివ్ ఉంటుంది.
రైస్ ఫ్లోర్ అవైలబుల్ లేని వాళ్ళు కార్న్ స్టార్చ్ ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది.
మిక్స్ చేసుకోవాలి.
Mix well. చూడండి పౌడర్ ఎగురుతూ ఉంటుంది. పీల్చొద్దు, పీల్స్తే కూడా మనకి తుమ్ములు వస్తాయి.
ఫస్ట్ అయితే ఇలా కొంచెం మిక్స్ చేసుకోవాలి.
ఓకే, లైట్ లైట్గా పై పైన కలపాలి.
ఇక్కడ ఏమంటే ముక్క చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి
పై పైన
మనం ఎక్కువ మిక్స్ చేస్తే ముక్క అనేది చెదిరిపోతుంది. జస్ట్ ఇలా పైన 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 చేసుకుంటూ ఉండాలి.
అంటే ముక్క ఆల్రెడీ బాగా నానిపోయింది కదా,
అంటే మనం ఆల్రెడీ నానబెట్టాం కదా, సో కొంచెం స్క్వీజ్ చేసామనుకో, అవి ఇప్పుడు చూడండి, ఈ ముక్క పీస్ అయిపోయింది, ఇలా అయిపోతుంది.
పీస్ అయింది. చాలా సెన్సిటివ్గా ఉంటుంది ముక్క.
యాక్చువల్లీ మనకి ముక్క ఇలా ఉంటే బాగుంటుంది. సో మధ్య మధ్యలో కొంచెం అయితే స్క్వీజ్ అయిపోయింది అంతే.
లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఏదైనా ఒకటి Deep fry.
మొత్తం పిండి అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. okay,
Oil అయితే వేడెక్కినట్టుందండి.
ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి వేసుకోవాలండి.
యమ్మీ యమ్మీ.
స్లోగా వేసుకోండి.
పైనుంచి వేయొద్దండి, మీదకి చెదురుతుంది. కొంచెం దగ్గరికి అలా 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 వేస్తే మీద చెదరకుండా ఉంటుంది ఆయిల్. చూడండి బాగా
అబ్బో పాపం పక్కన పంపించేసారండి.
నీట్గా సమానంగా వేసుకోండి. వావ్, చిటపటింగ్ చిటపటింగ్.
చిటపటి. మా ఆయన అయితే ఫుల్గా కామెడీ చేస్తాడండి. ఇంట్లో నాకు ఫుల్ టైం పాస్ అవుతుంది ఆయనతో అయితే.
నాకైతే మా పాపతో బాగా టైం పాస్ అవుతుందండి. ఈ మసాలా నన్ను వదిలి ఉండదు.
పాపకైతే వాళ్ళ డాడీ అంటే ఫుల్ ఇష్టం. అందరూ చెప్తుంటారు కదా, అమ్మ వాళ్ళ ఆడపిల్లలకి వాళ్ళ నాన్నలంటే ఇష్టం అని చెప్పేసి. ఇంకో ఈమె కూడా అంతే, వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం.
నాన్న
యాక్చువల్లీ ఈ సమ్మర్కి అస్సలు అవ్వట్లేదండి, చాలా వేడిగా ఉంది అసలు. ఇంట్లోనూ అసలు హౌస్ వైఫ్స్ ఎలా ఉంటారో ఏంటో ఇప్పుడు తెలుస్తుంది.
మ్యారేజ్ కాకముందు అయితే మా అమ్మ ఏదన్నా అంటే ఇలాంటి సమ్మర్ టైంలో ఏదైనా చేసి పెట్టమ్మా అంటే, అమ్మ చాలా వేడిగుంది అలా అంటే, ఏంటమ్మా నువ్వు ఎప్పుడు అలాగే అంటావు అని చెప్పేసి నేను అరిచేదాన్ని. ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళ ఆ టైంలో వాళ్ళు ఎంత కష్టపడి మనల్ని పెంచుంటారు, మన కోసం వంటలు చేసుంటారు, మన స్కూల్స్ పంపించడం, కాలేజీలకు పంపించడం, క్యారేజీలు కట్టడం. ఇప్పుడు తెలుస్తుందండి. నేను ఒక హౌస్ వైఫ్, ఒక మదర్ అయిన తర్వాత నాకు కూడా తెలుస్తుంది.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. చూడండి ఎర్రగా అవుతున్నాయి పైన.
దీన్ని టిష్యూ పేపర్స్ వేసిన ఒక గిన్నెలకు తీసుకోవాలి, ఎందుకంటే ఒక కొంచెమైనా నూనె అనేది వస్తుంది కదా, అది ఇలా వేసినప్పుడు చేసుకుంటే మంచిది, బయట తింటే మంచిది కాదు.
Yes. ఆయిల్ కూడా మంచి ఆయిలే వాడండి.
అంటే బయట వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో, అది ఎన్ని టైమ్స్ యూజ్ చేస్తారో మనకు తెలియదు కదా.
Yeah,
మన వేడి వేడి మిల్ మేకర్ పకోడీ రెడీ.
yummy yummy meal maker.
ఇప్పుడైతే ఇందులో ఒక ఆనియన్ కోసుకొని తినేసి టేస్ట్ చేసేసి మన పొట్టలోకి పంపించేద్దాం.
ఓకే,
ఏమండో శ్రీవారు ఏం చేస్తున్నారు?
ఆనియన్ కట్ చేస్తున్నాను.
Thanks. నా కోసమేగా,
Yes
actually నా కోసం కాదు మన కోసం.
yes yes.
మా బిస్కెట్ ఎవరి కోసం అమ్మా? బిస్కెట్ ఎవరి కోసం?
Okay biscuit. Hello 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 చింతల్లి.
వాళ్ళ డాడీ ఏదో చేస్తుంటే చూస్తుంది. వాళ్ళ డాడీ ఏం చేస్తున్నా వచ్చి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. చూసారా, వాళ్ళ డాడీకి పెడుతుంది. నాకు పెట్టు అమ్మ, నాకు ఇవ్వమ్మ.
హాయ్ hi చెప్పు.
Hi hi hello hi hello hi
Hi hi hi <laughs> hi.
hi hi Telugu camera hi.
వాళ్ళ డాడీ అడగకపోయినా బిస్కెట్ పెడుతుంది, నాకు మాత్రం అడిగిన.
Is very sharpest man.
మన రవితేజ గారు ఆనియన్స్ ని కట్ చేస్తున్నారు. ఆనియన్స్ ని 2 పీసెస్ గా కట్ చేశారు. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారు తన యొక్క పదునైన కత్తితోటి. వేడి వేడి పకోడీని టేస్ట్ చేసి రివ్యూ చెప్పే టైం వచ్చేసింది.
It's review time.
ఏమైంది స్లో చేసావు?
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మో ఏదో తేడా కొట్టినట్టుంది రోయ్. ఏమైంది, ఏంటి ఎక్స్ప్రెషన్స్? బాలేదా? నిజంగా బాలేదా? ఏమైంది చెప్పు, ఎందుకు అలా పెడుతున్నావు ఫేస్?
పకోడీ
అమ్మో మా పాప చూడండి, తనకి ఏ పాపకి నచ్చిందంటే ఇంకా బాగానే ఉంటుంది, నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు?
పకోడీ సూపర్ ఉంది పకోడీ, ఎక్సలెంట్ టేస్ట్ మాత్రం చాలా క్రిస్పీగా చూడండి, క్రిస్పీగా చాలా బాగుంది.
అవునా, మరి ఫస్ట్లో ఎందుకు చెప్పావు? లోపల కూడా బాగా ఫ్రై అయిందా?
కొంచెం కరివేపాకు తీసుకుని కొంచెం ఆనియన్, అలా ఆనియన్ తీసుకుని అసలు సూపర్ టేస్ట్ అండి, ఎక్సలెంట్ ఉంది నిజంగా.
మా పాప అయితే అస్సలు ఆగట్లేదు, తనకి నచ్చినట్టుంది బాగా.
తినేస్తుంది.
మనీషా, మనీషా మా నచ్చిందా నీకు?
హలో మనీషా తల్లి,
మనీషా, మనీషా నీకు నచ్చిందా?
తల్లి ఎలా ఉంది తల్లి చెప్పు.
యాక్చువల్లీ తను బిస్కెట్ తింటుంది, దాన్ని పక్కన పెట్టేసి మరీ మిల్ మేకర్ తీసుకుంది.
ఎస్,
తీసుకుని ఇలా నములుతుంటే క్రిస్పీ క్రిస్పీగా ఆనియన్ టేస్ట్, కరివేపాకు టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది.
మీడియం స్పైసీ సూపర్ ఉందండి టేస్ట్ అయితే.
నేనైతే పాప కోసం కొంచెం స్పైసీ తగ్గించే వేసాను. స్పైస్ ఎక్కువ తినాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఎక్కువ మంచిగా స్పైసీ వేసి చేసుకోండి. యాక్చువల్లీ ఈ సమ్మర్ కదా, కొంచెం స్పైస్ తక్కువగా తింటేనే మంచిది. సమ్మర్లో బాగా వేడి చేస్తుంది. ఓకేనా?
చెప్పు.
ఇంతేమండి మన వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు రిటర్న్ వచ్చి కామెంట్స్లో పెట్టండి. Bye bye.